ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో జిల్లా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా విద్యార్థులకు మెంటల్ హెల్త్ విషయంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హెన్నా కోమలి మరియు doctor K Srinivas, social worker Tirupati Swamy పాల్గొన్నారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా మెంటల్ హెల్త్ ని ఎలా కాపాడుకోవాలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Y Polireddy, vice principal lecturer Eshwar, Ajay Babu పాల్గొన్నారు.
వైద్య విభాగానికి సంబంధించి.
Audible?
Okay, so ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, అక్టోబర్ టెన్త్ నుంచి నవంబర్ టెన్త్ వరకు మెంటల్ హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మీ వయసులో కానీ టీన్స్లో ఉన్న వాళ్ళకి కానీ మత్తు పదార్థాలు, మందు, ఇంకే రకమైన ఎడిక్షన్స్ ఉన్నా వాటి నుంచి, వాటి వల్ల వచ్చే హానిలు ఏంటి, వాటి నుంచి ఎలా బయటపడాలి, సో మేము ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మటుకు బయట తెలియదు అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ని తెలియచేయడానికి వచ్చాము. సో మరి మీరు అందరూ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కాబట్టి నాకు తెలిసి ఎడిక్షన్స్ ఉండవు అనుకుంటున్నాను. ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఎడిక్షన్ ఉంది, న్యూ జనరేషన్ ఎడిక్షన్ అనమాట. దాన్ని ఏమంటారు? మోస అయ్యారు వ్యసనానికి అని చెప్పడానికి కొన్ని లక్షణాలు ఉంటాయన్నమాట. అలాగే మొబైల్ ఎడిక్షన్ అయ్యారు, మొబైల్కి బానిస అయ్యారు అని చెప్పడానికి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. నేను చెప్పే ఈ లక్షణాల్లో నాలుగు ఫోర్ కన్నా ఎక్కువ ఉంటే కనుక ఎడిక్షన్కి గురైనట్టు.
మరి వేదిక అలంకరించిన డాక్టర్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ పోలిరెడ్డి గారికి, మరి అలాగే మన లెక్చరర్స్ని, అలాగే ఈ కౌన్సిలింగ్ చేయడం వచ్చిన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి నా నమస్కారాలు. మరి ఇప్పుడు సొసైటీలో విద్యార్థులందరూ కూడా వారు చెడు మార్గాలు వెళ్ళి చేయాల్సిన పనులు చేయకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎక్కువ కౌన్సిలింగ్స్ చాలా అవసరం. అది దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ టాస్క్ ఫోర్స్ అని రకరకాల టీమ్స్ని ఏర్పాటు చేసి ఆ టీమ్స్ ద్వారా విద్యార్థులందరూ కూడా కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళి వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేసి వాళ్ళ జీవితాన్ని ఎలా పాడు చేసుకుంటున్నారు, అలా చేసుకోకుండా ఉంటే ఎలా ఉంటుంది, చేసుకుంటే జీవితాలు ఎలా పాడైపోతాయి అని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు. మరి ఆ సందర్భంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా పిల్లల యొక్క మెంటల్ హెల్త్ దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, దాన్ని మెయింటైన్ చేయడానికి ఏం చేయాలని చెప్పడానికి డాక్టర్ గారు మరి మన దగ్గరికి వచ్చారు. యాక్చువల్గా ఏంటంటే ఇదివరకు ఇదివరకు ఎలాగుండేది, ఎవరికైనా మెంటల్గా బాగోలేదనుకోండి, మనమే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపెట్టుకొని ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళం. మరి మేడం గారు అలాగా ఎవరికైనా మెంటల్గా ఫిట్గా లేరనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు మేడం గారి దగ్గర లాంటి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు సలహాలు ఇచ్చి మెడిసిన్స్ ఇస్తారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రజల వద్దకు పాలన కార్యక్రమాల ద్వారా మరి అందరూ వెళ్ళరు. కొంతమందికి ఏంటంటే మెంటల్గా డిజార్డర్ ఉన్నప్పటికి కూడా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళరు. అది మరి ఒకసారి మీకు welcome చెప్తున్నాం మేడం. మరి ఎక్కువ సమయం ఇది మాట్లాడే.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.